నా పేరు సర్వలక్ష్మి అండి. మేము M R M R college for womens Vizianagaram నుంచి వచ్చామండి. మాది హార్టికల్చర్ టెక్నిక్స్ అంటే సాంప్రదాయేతరంగా ఉపయోగించే ఆకుకూరల గురించి, గృహ వైద్యం, గృహంలో ఉండే కొంచెం చిన్న చిన్న వస్తువులు ఉపయోగించి చాలా పెద్ద పెద్ద రోగాలకి మందులు మనం తయారు చేసుకోవచ్చండి. ఇటువంటి హార్టికల్చర్ టెక్నిక్స్ని యూజ్ చేసి మొక్కల్ని ఏ విధంగా పెంచవచ్చు, తర్వాత చిన్న చిన్న పార్ట్స్ని ఉపయోగించి చిన్న చిన్న గాజు పాత్రలను, ఇంట్లో ఉండే చిన్న చిన్న గాజు పాత్రలను ఉపయోగించుకొని మనకు ఉపయోగకరంగా ఉండే మొక్కల్ని పెంచుకొని ఆక్సిజన్ ఎక్కువగా ఉపయోగ బయటికి తీసుకొని అంటే వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించడానికి, అంతేకాకుండా ఇలాంటి చిన్న చిన్న మెడిసిన్స్ని ఉపయోగించి పెద్ద పెద్ద వ్యాధులు రాకుండా చేయడానికి. ఇప్పుడు ఈ సాంప్రదాయత ఆకుకూరలు తీసుకుంటే ఇప్పుడు ఎక్కువగా బాధపడుతుంది ఒబెసిటీ, కిడ్నీలో రాళ్ళు, ఇలాంటి పా చాలా బాధలు పడుతున్నారు కదండి. అవన్నీ రాకుండా ఇందులో ఉండే పీచు పదార్థాలు, రకరకాలైన విటమిన్స్, తరువాత హార్మోన్స్ ఇంక్రీజ్ చేసే ఖనిజ లవణాలు మనకి చాలా ఉపయోగపడతాయండి. తర్వాత ఇవి చాలా చిన్న చిన్న మెడిసిన్స్ అన్ని ఇంట్లో ఉండే చిన్న చిన్న వాటితో పెద్ద పెద్ద జబ్బులకి తయారు చేసుకోవచ్చు, పెద్ద పెద్ద జబ్బులు నివారించే మందులను తయారు చేసుకోవచ్చు. ఇవి తీసుకుంటే ఈ చిన్న చిన్న పాత్రలు మనం వాడి పారేసే పాత్రలను తీసుకొని మనకి అంటే ఇక్కడ చాలామంది అపార్ట్మెంట్స్ వచ్చేసి గార్డెనింగ్ చేయలేకపోతున్నామని బాధపడే వాళ్ళకి చిన్న చిన్న పాత్రలను ఉపయోగించి మనం చాలా మంచి మొక్కలను పెంచవచ్చండి. అలాగే మనం ఇప్పుడు మొక్కలు పెంచట్లేదు అనే బాధను తగ్గించుకోవచ్చు. ఇవి ఇప్పుడు మనం ఎక్కువగా మనం పొలాలు అవి ఎక్కువగా లే పొలాల్లో పంటలు అనేవి నాశనం అయిపోతున్నాయి, ఎక్కువగా ఈల్డింగ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఆ ఈల్డ్లు పెంచడం కోసం చిన్న చిన్న వ్యవసాయదారులు చిన్న చిన్న మెలకువలు పాటించడం వల్ల ఇలాంటి చిన్న చిన్న ఎక్కువ కాకుండా ఒక చిన్న చిన్న ప్లేస్లో అంటే కొంచెం ఒక అర ఎకరంలో కూడా పెంచుకునే వాళ్ళు సన్నకారు రైతులు ఇంటి దగ్గరే ఇలాంటి చిన్న చిన్న ఏర్పాటు చేసుకొని నారుమడులు, ఈ పువ్వుల మొక్కల్ని, కాయగూరల్ని, ఆకుకూరల్ని పెంచడం వల్ల వాళ్ళు ఎక్కువ ఫలసాయాన్ని పొందొచ్చు. ఇలా చేయడం వల్ల మన దేశ అభివృద్ధి చెందుతుంది. అలాగే చాలామంది వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా ఇలాంటివి చూడడం వల్ల వాళ్ళు కూడా ఏమైనా ప్రయోగాలు చేయడానికి కూడా ఉపయోగపడతాయి. ఇలాంటి చిన్న చిన్న మోడల్స్లో అవి పెంచడం వల్ల కాలుష్యాన్ని మన వంతు నివారించడానికి తోడ్పడతామండి.